శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన 17వ బేతాళ కథ. తండ్రిని మించిన తనయుడు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జేబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బులు కట్టలో ఉన్న బేతాళుడు మధ్యతరగతి విక్రమార్కుడితో మాట్లాడటం మొదలుపెట్టాడు. రాజా విక్రమార్క, ఏటీఎం నుంచి నువ్వు తీసుకెళ్లే ఈ డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నావో తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే డబ్బులు ఆదా చేయాలనుకున్న ప్రతి వాళ్ళు ఖర్చులనే మహాసాగరాన్ని దాటాల్సి ఉంటుంది. దాటలేని వారు ఆ ఖర్చులలోనే పడి మునిగిపోతుంటారు. ఖర్చులు ఎందుకు పెరుగుతున్నాయి, మన చేత ఎవరు ఖర్చు పెట్టిస్తున్నారు అన్న ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్నవాడే ఆదాయంలో కొంత ఆదా చేయగలుగుతున్నాడు. ఇది అర్థమయ్యేలా నేను ఒక కథ చెప్తాను, నువ్వు సావధానంగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక కాలంలో ఒక ఊరిలో మల్లేశ్వరరావు అనే వర్తకుడు వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. ఊరి ప్రజలకు కావలసిన పప్పు, ఉప్పు, బియ్యం లాంటి నిత్యావసరాలన్నీ పట్నం నుంచి తెప్పించి అమ్ముతూ ఉండేవాడు. ఆయనకు ఒక కొడుకు పేరు శ్రీశైలం. కొడుకు తనలా వ్యాపారం చేయకూడదని, ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించి దర్జాగా బతకాలని మల్లేశ్వరరావు కోరిక. ఆ ప్రకారమే కొడుకుని పట్నంలో బాగా చదివించాడు. చదువు పూర్తి చేసుకున్న శ్రీశైలం తిరిగి ఊరికి వచ్చి తాను కూడా తండ్రిలాగే వ్యాపారం చేస్తానని పట్టుబట్టాడు. మల్లేశ్వరరావు నయాన భయాన చెప్పి చూశాడు. ఎన్ని చేసినా శ్రీశైలం పట్టిన పట్టు విడవనన్నాడు. చివరకు తండ్రిగా తన బాధ్యత అయిపోయింది కాబట్టి ఆ వ్యాపారాన్ని శ్రీశైలానికి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు మల్లేశ్వరరావు. అయితే ఒక తిరకాసు పెట్టాడు. వ్యాపారానికి లాభమే ఆయువు, ప్రాణం కూడా. నేను ఇప్పుడు చేస్తున్న వ్యాపారంతో భగవంతుడి దయ వల్ల కుటుంబానికి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి ఓ సంవత్సరం పాటు నీకు ఒక పరీక్ష పెడుతున్నాను. ఈ సంవత్సరం రోజుల్లో నువ్వు చేయాల్సింది ఒకటే. నేను ఒక సంవత్సరంలో సంపాదించే లాభం కన్నా కనీసం ఒక 100 రూపాయలు ఎక్కువ సంపాదించాలి. అలా చేస్తే నేను వ్యాపారం మొత్తం నీ చేతుల్లో పెట్టి ప్రశాంతంగా ఇంట్లో ఉంటాను అన్నాడు.
అది విన్న శ్రీశైలం సంతోషంగా ఒప్పుకున్నాడు. అయితే అందుకు కొంత పెట్టుబడి కావాలని తండ్రి దగ్గరే ఓ 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఇప్పుడు శ్రీశైలం పరీక్ష మరింత జటిలమైంది. తండ్రి సంపాదిస్తున్న ఏడాది లాభాలు, ఇప్పుడు తీసుకున్న అప్పు, ఆ పైన కనీసం 100 రూపాయలు అన్నీ సంపాదించాల్సిన పరిస్థితి వచ్చింది. తండ్రి దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బుతో శ్రీశైలం తమ షాపు రూపురేఖలే మార్చేశాడు. అంతకుముందు సరుకులన్నీ లోపలే ఉండేవి. మల్లేశ్వరరావు గల్లా పెట్టె దగ్గర కూర్చొని ఉంటే వచ్చిన వాళ్ళు బయటే నిలబడి కావలసినవి అడిగేవాళ్ళు. పనివాళ్ళు కావలసినవి కట్టి ఇచ్చేవాళ్ళు. నెల సరుకులు కావలసి వస్తే ఒక లిస్టు రాసి ఇచ్చేవాళ్ళు. తరచుగా వచ్చేవాళ్లకు ఖాతా కూడా ఉండేది. శ్రీశైలం ప్రభావంతో ఈ పరిస్థితిలో మార్పులు వచ్చేశాయి. ఇప్పుడు అది చిన్న పచారీ కొట్టు కాదు, ఒక సూపర్ మార్కెట్. కొనడానికి వచ్చిన వాళ్ళు నేరుగా లోపలికి వెళ్ళి ఏం కావాలంటే అది తీసుకొని చివర్లో బిల్లు కడితే సరిపోతుంది. ఈ మార్పుల గురించి విన్న మల్లేశ్వరరావు శ్రీశైలంతో మాట్లాడాడు. నాయన, మన ఊర్లో జనాభా సంఖ్య పెరగలేదు. వాళ్ళు తినే తిండి, వాడే వస్తువులు ఒక్కసారిగా పెరిగిపోవు. నేను షాపు నడిపినప్పుడు ఏమేం కొన్నారో నీ దగ్గర కూడా అవే కొంటారు. ఇప్పుడు నువ్వు ఖర్చు పెట్టిన 1,00,000 రూపాయలు తిరిగి ఎలా సంపాదిస్తావు? నువ్వు ఈ పందెంలో గెలిచేలా లేవు అన్నాడు. శ్రీశైలం అందుకు నవ్వుతూ, సంవత్సరం ఆగండి నాన్న, సంవత్సరం ఆగండి నాన్న అని మాత్రం అన్నాడు. బేతాళుడు కథ ఇక్కడి దాకా చెప్పి విక్రమార్కుడి మీదకి తన మార్కు ప్రశ్నలని సంధించాడు. రాజా, అనుభవం ఉన్న తండ్రి మాట కాదని 1,00,000 రూపాయలు పెట్టి షాపులో మార్పు చేయడం ద్వారా తండ్రి కన్నా ఎక్కువ సంపాదిస్తానని శ్రీశైలం ఎలా అనుకున్నాడు? తండ్రి ఆ విషయాన్ని గమనించి మందలించినా వినకుండా సంవత్సరం ఆగమని ధీమాగా ఎలా చెప్తున్నాడు? ఈ విషయాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో ఆదా అవ్వాల్సిన డబ్బు మొత్తం వ్యయంగా మారిపోగలదు, జాగ్రత్త అని హెచ్చరిస్తూ ముగించాడు. విక్రమార్కుడు అందుకు చిరునవ్వు నవ్వి, బేతాళ, శ్రీశైలం తండ్రికి నీకు ఎందుకు అపనమ్మకం కలుగుతుందో నాకు అర్థం కావడం లేదు. శ్రీశైలం చేసిన మార్పుల వల్ల ఖచ్చితంగా తండ్రి కన్నా ఎక్కువ లాభం సంపాదిస్తాడు. 1,00,000 రూపాయల పైనే సంపాదించిన ఆశ్చర్యం లేదు. ఇందులో తిరకాసు ఏమీ లేదు. కేవలం సరుకులు అమ్మే షాపుని సూపర్ మార్కెట్గా మార్చడమే అందుకు కారణం కాగలదు.
ఇది చాలామంది వినియోగదారులకు, కొనేవారికి తెలియని సత్యం. తెలివైన వ్యాపారులకు మాత్రమే తెలిసిన రహస్యం. ఆ రహస్యం తెలుసుకున్న శ్రీశైలం తప్పకుండా విజయం సాధిస్తాడు. అయితే మనం వ్యాపారులం కాదు కదా, మనం వినియోగదారులం. శ్రీశైలం లాభం సంపాదిస్తాడు అంటే ఆ లాభం వినియోగదారులు అంటే మనం దగ్గర నుంచి, మన ఖర్చు నుంచి వెళ్ళాల్సిందే కదా. అందుకని శ్రీశైలం చేసిన మార్పు ఎలా మన ఖర్చుల్ని పెంచుతుందో తెలుసుకోవడం అవసరం. ఆ వివరాలు చెప్తాను విను. మల్లేశ్వరరావు సరుకుల కొట్టుకి శ్రీశైలం సూపర్ బజార్కి ఉన్న తేడా ఏమిటి? సరుకుల కొట్టులో మనం ఏం కావాలో అది అడిగి తీసుకుంటాం. సూపర్ బజార్లో మనకు కావలసింది మనమే స్వహస్తాలతో తీసుకుంటాం. ఈ తేడా సూపర్ బజార్ యజమానులకి తెలుసు కనుక మనం ఎక్కువ వస్తువులు కొనుక్కునేలా ఏర్పాటు చేస్తారు. ఉదాహరణకు ఒక చిప్స్ ప్యాకెట్ ఉందనుకుందాం. దాని గురించి ఎక్కడో ప్రకటన విని ఉంటాం. కానీ మామూలు షాపుకు వెళ్ళినప్పుడు అది కొనాలన్న కోరిక మనకి కలుగదు. అదే సూపర్ మార్కెట్లో అయితే ఆ ప్యాకెట్ కనపడగానే ఆ ప్రకటన గుర్తుకు వచ్చి దాన్ని కొనాలన్న కోరిక కలుగుతుంది. ఏదైనా సూపర్ మార్కెట్లో గమనిస్తే బియ్యం, కందిపప్పు, పంచదార లాంటి వస్తువులు అన్నింటి కంటే చివర ఉన్న అరల్లో ఉంచుతారు. అవి ప్రతి వాళ్ళకి తప్పవు కాబట్టి అక్కడి దాకా వెళ్ళి తీసుకొని తిరిగి కౌంటర్ దగ్గరకు వస్తారు. ఈ వెళ్ళి రావటంలోనే ఎన్నో రకాల ఇతర వస్తువుల మీద దృష్టి పడుతుంది. కొందామని ముందే అనుకొని వస్తువు కనీసం ఒకటైనా తీసుకుంటాం. అలా తీసుకునేలా మనల్ని ప్రోత్సహించడానికి ఆఫర్లు కూడా తోడ్పడతాయి. వెరసి మనం కొనాలనుకున్న వాటికన్నా ఎక్కువ కొంటాం. ఇలాంటిదే మరొకటి ఉంది. దాన్ని ప్రేరేపిత కొనుగోలు అంటారు. ఇది సహజంగా చిన్నపిల్లల్లో ఉంటుంది. ఏదైనా ఒక వస్తువు కనపడగానే అది కావాలని కోరిక కలగడం, ఆ ప్రేరణ కారణంగా కొనుగోలు చేయడమే ఈ ప్రేరిత కొనుగోలు. బెలూన్లు అమ్మేవాడు, బండి మీద ఐస్ క్రీమ్ అమ్మేవాడు పిల్లలు ఉన్న ఇంటి ముందు 10 సార్లు తిరిగి రెచ్చగొట్టి మరీ కొనిపించడం మనకి అనుభవమే కదా. అయితే ఇక్కడ తిరకాసు ఏమిటంటే ప్రతి మనిషిలోనూ ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడిని రెచ్చగొట్టి వాడి చేత కొనిపించేలా చేయడమే ఉత్పత్తిదారుల, అమ్మకందారుల ప్రయత్నం. అన్నీ కొనుక్కున్న తర్వాత బిల్లు కట్టడానికి లైన్లో నిలబడ్డ తర్వాత కూడా వదలకుండా ఆ కౌంటర్ దగ్గర చాక్లెట్లు, బొమ్మలు వంటివి పెట్టడం, అందుకు నిదర్శనం. అందులో వారి తప్పేమీ లేదు. అది వారి వ్యాపారం. మనం అప్రమత్తంగా ఉండి మన ఖర్చుని తగ్గించుకోవాలి. అందుకు అన్నింటికన్నా సులువైన మార్గం కావలసిన వస్తువుల చిట్టా ఇంట్లోనే రాసుకొని కేవలం అవి మాత్రమే తీసుకొని వెనక్కి రావడం. ఇంకా ఏదైనా వస్తువు కావాలనిపిస్తే దాన్ని వెంటనే కొనకుండా మర్నాటికి వాయిదా వేసుకోవడం. మర్నాడు కూడా అది కావాలనిపిస్తే కొనుక్కోవచ్చు. కానీ సాధారణంగా అలాంటి వస్తువు కావాలన్న కోరిక సూపర్ మార్కెట్ బయటికి రాగానే ఆవిరైపోతుంది. ఇంకా ఇలాంటి అనేక ప్రయత్నాలు చేయడం ద్వారా అనవసర ఖర్చుల నుంచి తప్పించుకోవచ్చు. మళ్ళీ మన శ్రీశైలం కథలోకి వస్తే అతను ఖచ్చితంగా తండ్రిని మించిన తనయుడు అవుతాడు. ఆ ఊరి మనుషులకు వ్యాపార రహస్యం తెలిసినా ఆ లాభం కొంతమేర తగ్గుతుందేమో కానీ పూర్తిగా పోదు. ఎందుకంటే మనుషుల స్వభావాలు అంత సులభంగా మారవు కదా అంటూ ముగించాడు. విక్రమార్కుడు సమాధానం సంతృప్తినివ్వడంతో బేతాళుడు మాయమై విక్రమార్కుడి బ్యాంకు అకౌంట్లో బ్యాలెన్స్గా మారాడు. మధ్యతరగతి విక్రమార్కుడి 17వ సూత్రం: వ్యాపారులు ఎప్పుడు మన చేత ఎలా ఖర్చు పెట్టించాలా అని ఆలోచిస్తారు. సరుకులు అమర్చే విధానం, మంచి ఆఫర్ల దాకా అవే ప్రయత్నాలు. వాటిని అధిగమించి అవసరమైన వస్తువులను మాత్రమే కొనగలిగితే చాలా డబ్బు ఆదా చేయవచ్చు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.